ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం జగదేగ వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు అసలు రాహు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అన్నమాట పిచ్చికిచ్చేస్తాడు మరి చాలా మందిని చూడండి రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి ఎక్కడం ఖాయం అనమాట మెంటల్ టెన్షన్స్ సో ఇప్పుడు ఎరగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్నవాళ్ళని ఆగరపాగ ఆగర పాగల కాలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ అష్టమరాహు అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఇచ్చేస్తుంది మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమకేతువు సుసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు కంట్రోల్లో పెట్టి తాను ఇప్పేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు అలాగే రాహు అంటే ఏంటండి కన్ఫ్యూజన్ అనమాట ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరైతే చెప్పినా వినరు డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమరాహు ఉన్నవాళ్ళో లేకపోతే పంచమరాహు వాళ్ళనో మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి రెండవది మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితులు వినరు వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్టే చాలామంది భర్తల పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి వాళ్ళ మాలరు వారు చెప్పిందే చెబుతారు కాబట్టి అటువంటి భార్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట అంత డేంజర్ ఈ రాహు మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు అంటే గురువు అంటే నాలెడ్జ్ నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది అందువల్ల లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు మనకి గురువులు ఉంటారు మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని ట్రూత్నే ఎగ్జాక్ట్ అబ్జల్యూ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందనమాట రా ఈ గురువు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది కన్ఫ్యూజ్ అయిపోతుంది ఈ విధంగా ఇప్పుడు ఈ రాశులు ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం సింహరాశి ఈ సింహరాశి వారందరికీ కూడా ఈ రాహుకేతువుల మార్పుల వలన సప్తమంలో ఉన్నటువంటి రాహువు జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావాల వలన జీవిత భాగస్వాములు అలాగే వ్యాపార భాగస్వాముల వలన మీకు అనేకమైనటువంటి వితండవాదాలు జ జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ వితండవాద ప్రక్రియ అనేటటువంటిది ఆపుకోవాలి మరి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన భక్తి విపరీతంగా మీకు వీళ్ళకి పెరుగుతూ ఉంటుంది సింహరాశి వారు ఎప్పుడు కూడా మరి వృత్తి వ్యాపార రీత్యా అటు అటు తిరుగుతూ ఉంటారు మరి ఇలాంటివన్నీ కూడా మానేసి గుళ్ళు గోపురాల్లో ఎక్కువగా కనబడడం అనేటటువంటిది జరుగుతుంది ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ యొక్క సింహరాశి వారు ఉంటారు మరి సింహరాశి వారు అందరికీ కూడా మనకి వాళ్ళ పిల్లల గురించి ఎక్కువగా మధనం అనేటటువంటిది ఉంటుంది మరి అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు సెలెక్ట్ అయిపోవడం పిల్లలంతా కూడా వేరే ఫారెన్ యూనివర్సిటీస్లో అప్లై చేసుకోవడం రకరకాల కాలేజీల్లో టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది అయితే ఆ టెన్షన్ అంతా కూడా వీళ్ళకి పోతుందనమాట అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి అధికమైనటువంటి ఫలసాయం కనబడుతూ ఉంటుంది కాబట్టి ఈ ఖర్చులు కూడా చాలా అధికంగా వీళ్ళకి కా క్రావడం అనేటటువంటి జరుగుతుంది ఈ సింహరాశి వారంతా కూడా ఆలోచన మంచి షార్ప్గా మారుతుందనమాట ఈ నెల అంతా కూడా ఈ సంవత్సరం నెల అంతా కూడా ఎందుకంటే టెన్షన్స్ అయిపోయింది కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా స్వదేశాలకు వచ్చి వాళ్ళు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా చేస్తారు అలాగే ఆర్బిట్రేషన్ అనేటటువంటిది మంచిగా చేయడం జరుగుతుంది ఇద్దరు వ్యక్తులు మరి దెబ్బలాడుకుంటున్నప్పుడు ఈ సింహరాశి వాళ్ళ మధ్యలో దూరి వాళ్ళకి సమన్వయపరిచి వాళ్ళిద్దరిని కూడా సమాధాన పరిచి మరి జాగ్రత్తగా వీళ్ళ పనులు అనేటటువంటి వీళ్ళ ప్రాక్టీస్తో పూర్తి చేయడం అనేటటువంటి అది జరుగుతుంది ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి చక్కటి సినిమాలు ఆడతాయి అందువలన అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి జర్నలిస్టులకి పిల్లలు కానిటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సింహరాజ్ వారి యొక్క లెక్చరర్స్గా మరి ప్రొఫెసర్లుగా తర్వాత ఈ డాక్టర్లుగా ఈ యొక్క చార్టెడ్ అకౌంటెన్సీ కాస్ట్ అకౌంటెన్సీ లాయర్లు వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు స్వతంత్రపరంగా వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళ యొక్క ఆదాయాలు పెరగడం అనేటటువంటిది అవకాశం ఉంటుంది ఇకపోతే ఈ సింహరాశి వారి యొక్క తల్లిదండ్రులకు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కాస్త ఆరోగ్య భంగాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ సింహరాశి వారికి అధిక ప్రయాణాల వల్ల అలసట ఇలాంటివన్నీ కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి అయితే పిల్లల యొక్క అభివృద్ధి అనేటటువంటిది క్లియర్ కట్గా చూస్తున్నారు కాబట్టి వీళ్ళ జీవితాలన్నీ కూడా త్యాగాలు చేసి మరి చక్కగా వీళ్ళంతా కూడా ముందుకు వెళ్ళారు సాధించారు అనేటటువంటి ఇది ఆ ఫలితం మా పిల్లలు సాధించారు అనేటటువంటి సంతోషం క్లియర్గా వీళ్ళకి కనబడడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా మరి ఆడవాళ్ళకి మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటిది ఇంతకు వరకు కూడా ఉంది ఇప్పుడు వాళ్ళకు మనశ్శాంతి ఉద్యోగాల దగ్గరికి ట్రాన్స్ఫర్లు అవడము మరి ఇల్లు వేరు ఆఫీస్ వేరు ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా ఒకే చోటకు రావడం అనేటటువంటిది జరుగుతుంది ఈ విధంగా మనకి ఈ క్యాసినోస్ ఇలాంటి పందాల్లో కూడా వీళ్ళు పాల్గొనడానికి అవకాశాలు ఉన్నాయి ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుముల్ని తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి రావి చెట్టు అది దేవతా వృక్షం అన్నమాట దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవే నమ ఓ సింహికా సంభూతాయ నమ ఓం రాహవే నమ అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థా పశులోక భయంకరి అన్నారు మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి ప్రియ అన్నారు అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునియని నైవేద్యంగా పెట్టాలి ఇకపోతే కేతువు కోసం కేతు ఈ యొక్క జపం చేసుకోవాలా స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలోం పావు ఒలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మలకి మనము ఏం చేయాలండి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు అనాథలు వృద్ధులు సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరికగడ్డితో ఓం గణేశాయ నమ అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ దోషం కూడా పోతుంది ఇకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవేయ నమ ఓం కేతవే నమ అంటూ చేసుకోవాలి అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా అలాగే ఆ పడగ ఆ ఈ యొక్క జంటనాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ అక్షతలు పైన ఒక పుష్పాన్ని గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు వస్తారు మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు ఇందులో శాస్త్రం చెప్పేది మీరు పిల్లలు అంటే ఏదో ఒక పిల్లవాడు పుడతాడు అనుకుంటారు కదా రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు ట్రిప్లెట్స్ అని పుడతారు అంటే జంట అలాంటి మూడు రెళ్ళు ఆరుగురు పిల్లలు వాళ్ళు ఉన్నారు ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా శుభవస్తు